శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, karthikamasam లో వచ్చే ఏకాదశిని ప్రబోధినీ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి శనివారం రోజున వచ్చింది. ఈ రోజున ఈ కథ వినడం వలన అశ్వమేధ యాగఫలంతో పాటు స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. శ్రీనివాసులు పద్మావతి కళ్యాణ అనంతరం అగస్త్యుల వారి ఆశ్రమంలో ఆనందంగా కొంతకాలం గడిపారు. ఒక రోజున వార్తాహరుడు నారాయణపురం నుంచి వచ్చి శ్రీహరి దంపతులతో ఆకాశరాజు తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, మిమ్మల్ని చూడాలని కోరుకుంటున్నారు అని చెప్పారు. వెంటనే పద్మావతి, శ్రీనివాసులు, వకుళమాత అగస్త్యుల వారి నారాయణపురానికి వెళ్లారు. తండ్రిని చూడగానే పద్మావతి ఏడవడం ప్రారంభించింది. ఆకాశరాజు చిన్నగా కళ్ళు తెరవగా కుమార్తె అల్లుడు కనిపించారు. హరిని చూసి, గోవిందా, నాకు పూర్వజన్మ పుణ్యం వలన అంత్యకాలంలో నీ యొక్క దర్శన భాగ్యం కలిగింది. నా తమ్ముడు కుమారుడు ఏమీ తెలియని వారు, వారిని మీరే కాపాడాలి అని చెప్పి కుమార్తె వైపు తిరిగి, అమ్మా, మీరు సుఖంగా ఉండాలి, నీ వలన నా వంశం తరించింది అని దీవించాడు. నేటితో మన రుణం తీరిపోయింది అని అంటూ ప్రాణాలు వదిలాడు. అందరూ కూడా గొల్లుమని ఏడవసాగారు. అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. ఇక ధరణీదేవి సహగమనం చేసింది. కర్మక్రియల అనంతరం శ్రీనివాసుడు, పద్మావతి, వకుళమాత అగస్త్యుల వారి యొక్క ఆశ్రమానికి చేరుకున్నారు. ఆకాశరాజు చనిపోయిన తర్వాత అతని తమ్ముడు పుత్రుడు తగులాడసాగారు. తండ్రి అనంతరం రాజ్యం కుమారుడికే అని వసుధాముడు, కాదు కాదు జ్యేష్ఠ సోదరుడికి రావాలని చెప్పి తొండమానుడు తగులాడుకుంటూ ఉన్నారు. చివరికి యుద్ధం ద్వారా రాజ్యం సాధించాలని ఎవరికి వారు సైన్యాన్ని సమకూర్చుకుంటారు. ఇరువురు కూడా శ్రీనివాసుని యొక్క సహాయం కోసం వెళ్తారు. వారిని చూసి శ్రీనివాసుడు గౌరవించి, మీరు ఇరువురు కూడా నాకు ముఖ్యులే, ఇద్దరూ కూడా ఏకైక కార్యం కొరకు వచ్చారు అని తొండమానుణ్ణి సుదర్శన చక్రాన్ని ఇచ్చి పంపిస్తాడు. వసుధానుడితో తానే స్వయంగా యుద్ధానికి వెళ్తాడు. అక్కడ యుద్ధం భయంకరంగా జరుగుతుంది. ఇరువైపులా కూడా చాలా సైన్యం నశించిపోయింది. శ్రీనివాసుడు వసుధానుడు వైపు ఉండి యుద్ధం చేస్తూ ఉన్నాడు. తొండమానుడే శ్రీనివాసునిపై చక్రాన్ని ప్రయోగించారు. శ్రీహరి చక్రాహితం దాటికి మూర్ఛపోయాడు. ఈ విషయం తెలిసినటువంటి పద్మావతి యుద్ధరంగానికి వచ్చి శ్రీనివాసునికి సపర్యలు చేసింది. కాసేపటికి హరి తేరుకున్నారు. అంతట పద్మావతి హరిని చూసి, నాదా, మనకు ఇద్దరూ కూడా కావలసిన వారు కాబట్టి రాజ్యాన్ని ఇద్దరికీ పంచి ఇవ్వటం మంచిది అని చెబుతుంది. అంతట తొండమానుడు వసుధానుడు ఇద్దరిని కూడా పిలిపించి, ఇద్దరికీ ఇష్టమైతే రాజ్యం పంచి ఇవ్వాలని అనుకుంటున్నాం అని చెప్పగానే ఇద్దరూ అంగీకరిస్తారు.
వెంటనే రాజ్యాన్ని పంచి ఇస్తారు. ఆనాటి నుండి వారిరువురు కూడా ఆనందంగా చక్కగా పాలన చేసుకుంటూ ఉన్నారు. అనంతరం పద్మావతి శ్రీనివాసులు మరల ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అయితే అగస్త్యుని ఆశ్రమంలో 6 నెలలు గడిచాయి. శ్రీనివాసుడు అగస్త్యుని వద్ద సెలవు తీసుకుని తల్లి భార్యతో శేషాచలానికి చేరుకున్నాడు. ఇక శ్రీనివాసులు ఒక దినమున తొండమానుని శేషాచలానికి పిలిపించి ఇలా చెబుతాడు. నీవు గత జన్మలో రంగదాసు అనేటటువంటి పేరు కలిగినటువంటి నా భక్తుడువు. ఈ జన్మలో నిన్ను మహారాజుగా చేశాను. నేను కలియుగ అంతం వరకు ఈ శేషాచలంలో ఉంటాను. అందుకే నాకు ఒక ఆలయం నిర్మించు. వరాహస్వామి పుష్కరిణి పక్కన ఉన్నటువంటి స్థలం ఇచ్చి ఉన్నారు. అక్కడ ఆలయాన్ని నిర్మించు అని చెబుతాడు. అందుకు తొండమానుడు అంగీకారాన్ని తెలుపుతాడు. ఒక శుభముహూర్తం నాడు విశ్వకర్మను పిలిచి ఆలయ పునాదులు వేయించాడు. ఆయన అలా కొంతకాలానికి ఆలయం పూర్తయిపోయింది. అందులో అనేక మండపాలు, వంటశాల, అనేక గదులు, స్పత్రశాల, గోశాల, ప్రాకారాలు, గోపురాలు, బంగారు బావి నిర్మాణం జరుగుతూ ఉంటాయి. ఆ తరువాత శేషాచలం చేరుటకు ఇరువైపులా మెట్లదారి కూడా కట్టిస్తారు. దారి పొడవునా మండపాలు, గోపురం నిర్మాణం చేశారు. నిర్మాణం పూర్తయిపోయింది. ఈ విషయం స్వామివారికి తెలిపారు. శ్రీనివాసుడే ముల్లోకాలకు ఈ విషయాన్ని తెలిపారు. అందరూ కూడా శేషాచలానికి చేరుకున్నారు. ఒక శుభ ముహూర్తం ఖరారైంది. ఆనంద నిలయంలో పద్మావతితో ప్రవేశం చేశాడు శ్రీనివాసుడు. అతిథులకు విందు పెట్టి వస్త్రాభరణ దక్షిణగా తాంబూలాలతో సత్కరించి పంపించాడు. ఆ తర్వాత శ్రీనివాసుడు తొండమానుడు నిర్మించినటువంటి ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత బ్రహ్మ 2 జ్యోతులను వెలిగించి అవి కలియుగాంతం వరకు వెలుగుతాయని చెప్పారు. ఆ తర్వాత శ్రీనివాస, నీకు ఉత్సవాలు చేయాలని ఉంది అని బ్రహ్మ అనగానే హరి అందుకు అంగీకరిస్తారు. శ్రీనివాస, మిమ్మల్ని సేవించిన వారికి శుభం కలిగే విధంగా వరం ఇవ్వండి అని చెబుతారు. బ్రహ్మ అలాగే అని అంటాడు. శ్రీహరి బ్రహ్మదేవుడు తొండమానుని పిలిపించి బ్రహ్మోత్సవాలకు కావలసినటువంటి వాహనాలు తయారు చేయించాలని చెబుతాడు. తొండమానుడు విశ్వకర్మకు పిలిపించి వాహనాలు తయారు చేయమని చెప్పారు. విశ్వకర్మ చేత తయారు చేయించారు. తిరుమల వీధుల్లో ఉత్సవాలు శోభాయమానంగా జరిగాయి. ఆ ఉత్సవాలకు ద్రావిడ, ఆంధ్ర, కర్ణాటక, కాంబోజ, అంగవంగ, కళింగ, మహారాష్ట్ర మొదలైనటువంటి దేశాల రాజులు కూడా అక్కడికి వచ్చారు. బ్రహ్మ జరిపినటువంటి ఉత్సవాలు కాబట్టి వీటికి బ్రహ్మోత్సవాలు అనేటటువంటి పేరు వచ్చింది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో ఘనంగా జరుగుతూ ఉంటాయి. కోల్హాపూర్లో తపస్సు చేస్తూ ఉన్నటువంటి లక్ష్మి వద్దకు శ్రీనివాసుడు వెళతాడు. కానీ ఆమె యొక్క దర్శనం మాత్రం లభించలేదు. అప్పుడు ఆకాశవాణి ఇలా వినిపించింది. ఆనంద నిలయవాస, ఈ యొక్క మహానగరంలో కొలువైనటువంటి మహాలక్ష్మి నీకు దర్శనమివ్వదు. నీవు ఇక్కడి నుండి తక్షణంగా వెళ్ళి సువర్ణముఖి నది ఉత్తర తీరానికి వెళ్ళి అక్కడ ఈటే బల్లాలతో ఒక సరస్సును నిర్మించు. ఆ పవిత్ర జలాల్లో దేవలోకం నుండి తీసుకుని వచ్చినటువంటి బంగారు పద్మాలను ప్రతిష్ఠించు. ఆ తర్వాత 12 సంవత్సరాల పాటు మహాలక్ష్మిని ఉపాసన చెయ్యి. అప్పుడు నీ తపస్సు ఫలించి లక్ష్మి నిన్ను చేరుకుంటుంది అని వినిపిస్తుంది. వెంటనే గరుడిని అధిరోహించి ఆది వరాహ క్షేత్రానికి చేరి పుష్కరిణిలో స్నానం చేసి సువర్ణముఖి తీరం చేరుకున్నారు. పద్మ సరోవరం ఏర్పాటు చేశాడు. అలా కొంతకాలం నిరాహారంగా మరికొంతకాలం పాటు తీసుకుని బీజాక్షరాలతో శ్రీ మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపిస్తూ 12 సంవత్సరాల కాలం గడిపారు. 13వ ఏట కార్తీక శుక్ల పంచమి అది శుభ సమయంలో పద్మ సరస్సులో శ్రీనివాసుని ఎదుర సాక్షాత్కరించింది. ఆ బంగారు పద్మం వికసిస్తూ ఉండగా స్వర్ణ పద్మంపై కన్యక, బంగారు రథం, దానిపై పద్మపీఠంపై ఆసీనురాలై వజ్ర వైడూర్య మరకతహారాలకు ధరించినటువంటి 16 ఏళ్ల యువతిగా ఆవిర్భవించింది. భేరినాదాలు నలుమూలలా వినిపిస్తూ ఉన్నాయి. పుష్పవర్షం కురిసింది. ఇన్నాళ్లకు అలుకమాని తనను చేరుకోవడానికి వచ్చినటువంటి శ్రీ మహాలక్ష్మి మెడలో కలువలమాల వేసి ఆమెను ఆలింగం చేసుకున్నారు. ఇలా కోల్హాపూర్లోని లక్ష్మీ తన యొక్క అంశను వీరలక్ష్మిగా అవతరింపజేశారు. కోల్హాపూర్కి నారదుడు వెళ్ళాడు. అతను చూసి లక్ష్మీదేవి, నారదాస్వామి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అని అంటుంది. అమ్మా, హరి వివాహం చేసుకున్నారు, సంతోషంగా ఉన్నారు అని చెబుతాడు నారదుడు. నేనుండగా వివాహం చేసుకున్నారా అని అంటూ శేషాచలం వెళ్ళిందామె. నందనవనంలో పద్మావతితో సంచరిస్తూ ఉన్నటువంటి స్వామిని చూసి విచారించి నివాస మందిరానికి వెళ్ళి వారు వచ్చే వరకు వేచి ఉంది. శ్రీనివాసుడు లక్ష్మిని చూసి నిశ్చేష్టుడే ఉన్నాడు. పద్మావతి లక్ష్మిని చూసి, నీవెవరు? దంపతులు ఉన్న చోట రాకూడదు అని చెప్పి నీకు తెలియదా అని అనగానే లక్ష్మి ఆగ్రహంతో నేను శ్రీహరి భార్యను అని అనగానే పద్మావతి వాదనకు దిగింది. స్వామి వీరి యొక్క వాదనలు వినలేక 7 అడుగులు వెనుకకు జరిగి పెద్ద శబ్దం చేస్తూ ఒక శిలగా మారిపోయారు. ఆ శబ్దానికి ఇద్దరు కూడా వెనక్కి చూసి స్వామి శిలగా మారడంతో దుఃఖించారు. శిలగా మారిన స్వామి ఇలా అన్నారు, లక్ష్మి రామావతారంలో రావణుడి చెరలో ఉన్నటువంటి ఆ వేదవతియే ఈ పద్మావతి. నీవిప్పుడు ఈమెను వివాహం చేసుకోమని అడిగావు. నేను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుడిని కాబట్టి కలియుగంలో చేసుకునేందుకు అంగీకరించాను. నీ కోరిక ఇప్పుడు తీర్చాను. ఇందులో ఎవరి తప్పు లేదు అని చెప్పాడు. లక్ష్మీదేవి యొక్క దివ్య దృష్టి అంతా తెలుసుకుంటుంది. పద్మావతిని కౌగులించుకుంటుంది. మరలా శ్రీనివాసుడు, లక్ష్మి, నేను కుబేరుడి వద్ద ధనం అప్పు తీసుకున్నాను. నీవు భక్తులకు భాగ్యాన్ని ప్రసాదించు.
వారు కొంత ధనాన్ని భక్తితో నాకు సమర్పిస్తారు. ఈ ధనమును కుబేరుడికి వడ్డీగా చెల్లించి కలియుగాంతం మొత్తం చెల్లించి వైకుంఠానికి చేరుకుందాం. భృగుం వలన అపవిత్రమైనటువంటి వక్షం నేడు పవిత్రమైనది. నీ స్థానాన్ని అలంకరించు అని అన్నారు. ఆనందంతో లక్ష్మీదేవి వక్షస్థలానికి చేరుకుంది. ఎడమవైపు పద్మావతి చేరుకుంది. మరలా లక్ష్మి, నీవు నా యొక్క వక్షస్థలమందే ఉండు. వ్యూహలక్ష్మిగా వీరలక్ష్మిగా పద్మ సరోవరంలో వెలసి అలివేలు మంగగా భక్తులను రక్షించాలి. నేను నడిచే దాటిన తర్వాత ప్రతినిత్యం నీ వద్దకు వచ్చి సుప్రభాతానికి ఆనంద నిలయానికి చేరుకుంటాను అని హరి పలికారు. నారాయణుడి యొక్క మాట ప్రకారం అలివేలు మంగాపురంలో పద్మ సరోవరంలో వెలిసి విశ్వకర్మ నిర్మించినటువంటి ఆలయంలోకి చేరింది లక్ష్మీదేవి. వ్యూహలక్ష్మిగా శిలగా మారి శ్రీనివాసుని యొక్క వక్షస్థలానికి చేరుకుంది. వన విహారానికి వెళ్ళినటువంటి పద్మావతి శ్రీనివాసుడు ఎంతసేపటికి రాకపోయేసరికి గోవిందరాజస్వామితో వకుళమాత ఆనంద నిలయానికి వచ్చింది. శిలగా మారినటువంటి శ్రీనివాసుని చూసి బాధపడుతూ ఉన్నటువంటి వకులను చూసి, అమ్మా, నీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను. నీవు తులసి మాలవయ్యి సదా నా కంఠమును చేరి ఉండాలి అని అన్నారు. వెంటనే వకుళమాత తులసీమాలగా చేరి స్వామి కంఠాన్ని చేరింది. గోవిందరాజస్వామి శిలగా మారిన శ్రీనివాసుని చూసి, సోదరా, ఎంత కొలిచినా కూడా ధనరాశి తగ్గడం లేదు, ఆయాసంగా ఉన్నది అని చెప్పాడు. అందుకు శ్రీనివాసుడు, సోదరా, నీ చేతిలో ధనరేఖలు ఉన్నాయి, అందుకే ధనం తరగడం లేదు. నీవు కొండ కింద విశ్రాంతి తీసుకో అని చెప్పగానే గోవిందరాజస్వామి కొండ కిందకు వెళ్ళి కొలత పాత్ర తల కింద పెట్టి విశ్రమించి అలాగే శిలగా మారిపోయాడు. ఈ కొండ కింద ప్రదేశమే నేటి తిరుపతి. ఇప్పుడు స్వామివారి యొక్క మహాభక్తుల గురించి తెలుసుకుందాం. మొదటిగా అన్నమయ్య గురించి తెలుసుకుందాం. తాళపాక నారాయణ సూరి లక్కమాంబలకు శ్రీనివాసుడి యొక్క దయతో లేక లేక కలిగినటువంటి కుమారుడు అన్నమయ్య. శ్రీనివాసుడి యొక్క నామమే అన్నమయ్యగా అవతరించింది. అతి గారాబం వలన పెంకి పిల్లవాడు అయ్యాడు. 8 సంవత్సరాల వయసు వచ్చే వరకు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడు. ఇంట్లో వారు ఇరుగు పొరుగు వారితో మాట అనడం వలన తట్టుకోలేకపోయాడు. కొడవలి చేతికి ఇచ్చి గడ్డి తెమ్మని చెప్పారు. అలవాటు లేదు, ఎప్పుడూ కూడా చూడరు లేదు. ఫలితంగా వేలు తెగింది. దాంతో కొడవలి అక్కడ వదిలేసి పారిపోయాడు. ఏడుస్తూ వెళుతూ ఉన్నటువంటి అన్నమయ్యకు గోవిందా అంటూ శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. గోవిందా అంటూ తిరుమల వెళ్తూ ఉన్నటువంటి యాత్రికుల బృందం వచ్చింది. వారిలో ఒకరు రక్తం కారుతూ ఉన్నటువంటి గాయం చూసి ఏదో పసరు వేశారు. గాయం ఉపశమనం కలిగింది. ఎక్కడకు పోవాలో ఏమీ అర్థం కాలేదు. ఎవరికి వారే గోవిందా అనుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. అన్నమయ్య మోకాలి పర్వతం వచ్చేసరికి ఎప్పుడూ కూడా కనిపించలేదు. అసలే చిన్నపిల్లవాడు, ఎండలు మండిపోతున్నాయి. పైకి ఎక్కుతూ ఉన్నటువంటి అన్నమయ్యను ఎవరో నెట్టినట్లుగా అనిపించింది. రక్షించండి అని అంటూ జారుకుంటూ కింద పడిపోయాడు అన్నమయ్య. స్పృహ తప్పిపోయాడు. కొంతసేపటికి అన్నమయ్య లేచి ఆయన అన్నటువంటి లక్కమాంబ పిలుపుతో కళ్ళు తెరిచి చూస్తే ఎవ్వరూ కూడా కనిపించలేదు. అమ్మా, నీవు మా అమ్మ వలె మాట్లాడుతూ ఉన్నావు, కనిపించి నన్ను కాపాడు, ఇక్కడ ఎవరూ కూడా లేరు, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడవసాగాడు ఆయన. నీవు మెట్లు ఎక్కబోతూ ఉన్నటువంటి ఈ కొండ తిరుమల కొండ. నేను ఆనంద నిలయుడైనటువంటి శ్రీనివాసుని దేవేరి అయినటువంటి అలివేలు మంగమ్మను. ఈ తిరుమల కొండ అంతా కూడా సాలగ్రామమే. నా స్వామి కూడా సాలగ్రామ శిలామూర్తే. అందుకే కాలిజోళ్లతో కొండ ఎక్కకూడదు. నీవు పాదరక్షలు విడిచిపెట్టు, నీకు అంతా కనిపిస్తుంది అని చెబుతుంది. వెంటనే కాలిజోలు వదిలిపెట్టి చుట్టూ చూస్తాడు. ఇక వెంటనే కాలిజోళ్లు వదిలిపెట్టి చుట్టూ చూస్తాడు. ఇక వెంటనే అలివేలు మంగగా ఆమె వెనుక తిరుమల కొండ మెరిసిపోతుంది. నేను బాలుడను, తెలియక చేసినటువంటి తప్పుకు నన్ను మా అమ్మా నాన్నను క్షమించు అని పాదాభివందనం చేశాడు. అలివేలు మంగ ఆయన ఎప్పుడు తిన్నావో, ఇది స్వామివారి లడ్డు, ఇది పులిహోర, ఇది చక్కెర పొంగలి అని అంటూ అన్నమయ్య ఇక వద్దమ్మా అని అంటున్నా కూడా అమ్మ కొసరి కొసరి తినిపించింది. వెంటనే అన్నమయ్యలో ఆధ్యాత్మిక శక్తి ఆవహించింది. అలా మేలు తనని 100 పద్యాలతో అనువుగా స్తుతించాడు. అమ్మ చూపించిన దారివైపు వెళుతూ అదిగో అల్లదిగో శ్రీహరి నివాసము అంటూ కొండ ఎక్కి స్వామిని దర్శించుకున్నారు. అలా అశువుగా కొన్ని వేల పద్యాలు రాసి తరించారు. ఒక ప్రముఖ వాగ్గేయకారుడు శ్రీనివాస దంపతుల యొక్క కృపతో ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు. ప్రస్తుతం అన్నమయ్యవి 32,000 కృతులు మాత్రమే లభిస్తున్నాయి. ఎంతో అద్భుతమైన వివరణను తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.